భారతదేశంలో ఉన్న ట్రక్ పారిశ్రామికం ఎదుర్కొంటున్న తీవ్రమైన సంక్షోభం. మన దేశంలో చాలా truck drivers financially lower background family నుంచి వచ్చిన ప్రజలు. వాళ్ళందరూ ఇప్పుడు ఉద్యోగం వదిలేసి వేరే పనిలో చేశారు. ఎందుకంటే ఈ ట్రక్ ఇండస్ట్రీలో జరిగే నష్టాలు చూసి తట్టుకోలేక మానేస్తున్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే హండ్రెడ్ లారీస్కి మనకి ఫిఫ్టీ ఫైవ్ డ్రైవరే దొరుకుతున్నారు. కొన్ని సంవత్సరాల క్రితం ఈ సంఖ్య సెవెంటీ ఫైవ్, కానీ ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్కి పడిపోయింది. భారతదేశంలో సిక్స్టీ లక్షలు ట్రక్స్లు ఉన్నాయి, కానీ మనకి థర్టీ ఫైవ్ లక్షలు డ్రైవర్సే దొరుకుతున్నారు. మిగతా ట్వంటీ ఫైవ్ లక్షల డ్రైవర్స్ ఈ ఉద్యోగం వదిలేసి వేరే పనిలో చేసుకుంటున్నారు. Rising operational cost, fuel and maintenance cost పెరిగిపోతున్నాయి. దానివల్ల ట్రక్ ఓనర్స్కి ఏం లాభం ఉండట్లేదు. డ్రైవర్కి సరైన నిద్ర ఉండట్లేదు. వాళ్ళు తమ ఇల్లుని వదిలేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ బయట ఊర్లో ఉంటారు. హైవేల మీద రెస్ట్ తీసుకుంటున్నారు. ఏంటి అంటే fifty percentage driver forty to fifty మధ్య వయసు కాలో వాళ్ళు నడుం నొప్పులకు సఫర్ అవుతున్నారు. Economic impact on trucking industry. ఇండియాలో అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఎయిటీ పర్సెంటేజ్, కానీ అందులో చాలా తక్కువ మంది మాత్రమే డ్రైవర్లు ఉద్యోగం చేసుకుంటున్నారు. మిగతా వాళ్ళు ఎందుకు చేయలేదంటే తక్కువ శాలరీ, పని సరిగా దొరకదు, సమాజంలో గౌరవం దొరకదు. ఏదో ప్రాబ్లమ్స్ని మనం ఐడెంటిఫై చేయకపోతే వ్యవసాయం, వ్యాపారం, మ్యానుఫ్యాక్చరింగ్లో కూడా ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. Possible solution, what can be done? Truck డ్రైవర్లకు మంచి శాలరీ ఇస్తాం, షెల్టర్ హైవేకు మధ్యలో ఏర్పాటు చేస్తాం. మనం సమాజంలో డ్రైవర్లకి గౌరవం ఎలా ఇవ్వాలని training and awareness programs arrange చేస్తాం. A bigger problem, corruption and legal issues. Truck owners are harassed by police and local authorities. డ్రైవర్లకి చెక్ పోస్ట్ల లంచం ఇవ్వడం, లాజిస్టిక్స్ వాళ్ళు తక్కువ రేట్స్ ఇవ్వడం. Saving the trucking industry is crucial. Trucking industry is the backbone of India's economy. ఒకసారి ట్రక్స్ మూవింగ్ స్టాప్ అయిపోతే మనకి రావాల్సిన పూరా సరుకు అంతా, like fuel, ration, essential goods అన్నీ నిలిపివేయబడుతుంది. What do you think? మీరని ఏం భావిస్తున్నారని కమెంట్స్లో చెప్పండి.